హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Sandeep creators. ఉలవలు అనగానే మనకి ఒక మంచి హై ప్రోటీన్ ఉన్న పప్పు దినుసుల్లో ఇది ఒకటండి. అలాగే ఇది కిడ్నీలో స్టోన్స్ ఉన్న వారికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇవి ఉడకబెట్టుకొని ఆ వాటర్ తీసుకోవడం వల్ల, ఆ పప్పు తినడం వల్ల కూడా స్టోన్స్ కరుగుతూ ఉంటాయని చెప్తారు. అలాగే డయాబెటీస్కి కూడా ఈ పప్పును వాళ్ళ ఆహారంలో కనుక చేర్చుకుంటే షుగర్కి కూడా చాలా మంచిదని చెప్తారు. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకి, రక్తహీనతతో ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఇందులో హై ప్రోటీన్, ఫైబర్, ఐరన్ ఇలా చాలా పోషక పదార్థాలు ఉన్నాయి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, దీంతో తయారైన సిన్ని కట్టు అంటే ఉలవ పిండితో చేసిన ఒక కట్టు రైస్లోకి కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది బాగా ముందుగా ఉలవలు బాగా వేపేసి పౌడర్ చేసుకొని దీంతో తయారు చేసుకుందామండి. ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దానిలో వాటర్ వేసి కొద్దిసేపు ఉంచి మళ్ళీ ఈ పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, అలాగే ఈ పోపు దినుసులు అన్నీ తీసుకున్న తర్వాత చింతపండు బాగా జ్యూస్లా తీసుకోవాలి. చింతపండు జ్యూస్ తీసుకొని ఉలవపిండి ఉంది కదండి, ఉలవపిండి ఎప్పుడు కూడా పిండిలు ఎప్పుడు కూడా మనం డైరెక్ట్గా వేస్తే ఉండ ఉండలుగా వచ్చేస్తాయి. అలాగే ముందుగా మనం వాటర్లో మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా కలిసిపోతూ ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మనం డైరెక్ట్గా వాటర్ వేస్తాం ఈ పిండిలో. చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు పులుసుని వేసి బాగా ఈ పిండిలో కలిపేటట్టు ఇలా పలచగా కలుపుకుంటాం అనమాట. ఇలా కలుపుకునే మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టుకొని చక్కగా ఒక కళాయి తీసుకొని అందులో నూనె వేసుకొని, నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ పోపులు ఏదైతే ఉన్నాయో పోపులు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, ఒక చిన్న టమాటి, అల్లం ముక్కలు, చిన్న చిన్న ముక్కలు అల్లం, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత చూడండి, ఇలాగా బాగా వేయించుకున్న తర్వాత కరివేపాకు లాస్ట్లో వేస్తాము. వేసి ఏదైతే ఇప్పుడు పిండి కలుపుకున్నాం కదండి, చింతపండు కలిపి పిండి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పిండిని ఇందులో వేస్తూ తిప్పాలి. కొంతమంది ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను వేసింది లాస్ట్లో ఎక్కువగా కొంతమంది పచ్చిమిర్చితో చేసుకుంటే పచ్చిమిర్చితో చేసుకోవచ్చు. కొంచెం కలర్ రావాలి అంటే కనుక కారం కూడా వేసుకుంటారండి. కొన్ని కొన్ని మనకి అంటే కళ్ళుకి కొంచెం కలర్ఫుల్గా కనిపించాలని చెప్పేసి అనుకుంటే కనుక కారం కూడా వేసుకొని, ఆ కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే పులుపు మిశ్రమం మనం పిండితో కలిపాం కదా, అది వేస్తూ ఇలాగా తిప్పుతూ ఉండడమండి. అలా దగ్గరికి చిక్కబడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చక్కగా ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకొని దానికి సరిపడినంత ఉప్పు వేసుకొని, ప్రతి ఒక్కరు వాళ్ళ ఈ ఇంట్రెస్ట్ బట్టి, అంటే కారం ఒకటి కొన్ని ఉంటాయండి, కారము ఉప్పు వాళ్ళ ఇంట్లో ఎవరు ఎలా తింటారో ఆ విధంగా చూసుకొని వేసుకోవచ్చు. సో మేమైతే మీడియంగా ఉంటుందండి మా ఉప్పు కారం కూడా మీడియంగానే వేసుకుంటాము, ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు, అలా మీడియంగా వేసుకుంటాము. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత కొంచెం పలుచగానే తీసుకోవాలండి. బాగా చిక్కగా తీసుకున్నాం అనుకోండి, కొద్దిసేపటికి గట్టిగా అయిపోతుంది అనమాట. కొంచెం పలుచగా తీసుకుంటే రైస్లో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. రోటీతో కూడా ట్రై చేసి చూడండి. So Sunitha curry Sandeep creators, like, share, subscribe. Thank you for watching అండి. Thank you so much.